నమస్తే, leo devotional ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఈ ఛానల్ని బాగా ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. నేను doctor Mohammed Dawood, astro numaro graphologist. చాలామంది ఇప్పుడు నా దగ్గరకు వచ్చి మా అమ్మాయి మా అబ్బాయి సినీ ఫీల్డ్లోకి వెళ్దామని అనుకుంటున్నాడండి, ఈ సినీ ఫీల్డ్లో రాణిస్తాడా లేదా అని చాలామంది రోజుకి ఇప్పుడు సినీ ఫీల్డ్ మీద, ఈ యాంకరింగ్ వీటి మీద చాలా, ఈ మీడియా వీటిల్లో చాలా మంచి పొటెన్షియాలిటీ ఉంది కాబట్టి చాలామంది ఈ ఫీల్డ్ సైడ్ ఆకర్షితులు అవుతున్నారు. సో వెరీ వెరీ గుడ్ రంగం. దీంట్లో ముఖ్యంగా చూడాల్సింది జ్యోతిష్యం చూడాలి. జ్యోతిష్యము పరాశర జ్యోతిష్యం ప్రకారంగా, భృగునాడి ప్రిన్సిపల్స్ ప్రకారంగా, వెస్టర్న్ ఆస్ట్రాలజీ ప్రకారంగా కూడా చూడగలిగితే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. మీకు ముఖ్యంగా నటులు కావాలి అనుకునేటట్టయితే మీకు శుక్రుడు ఎలా ఉన్నాడు అనేది కావాలి. శుక్ర ప్రభావం చాలా చాలా ముఖ్యము. శుక్రుడికి ఆ జాతకంలో శుక్రుడు ఎలాంటి స్థానంలో ఉన్నాడు, స్వస్థానంలో ఉన్నాడా, ఎగ్జాల్టెడ్గా ఉన్నాడా, ఫ్రెండ్లీ హౌస్లో ఉన్నాడా, మనకి లగ్నానికి ఏ స్థానంలో ఉన్నాడు, చంద్రుడికి ఏ స్థానంలో ఉన్నాడు, లగ్నం నుంచి చూడాలి, చంద్రుడి నుంచి చూడాలి. ఈ రెండు స్థానాలు చూసుకోవటం వల్ల చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడితో పాటుగా రాహు అనేది చాలా ముఖ్యం అండి. చాలామంది చూడరు Rahu. Rahu is the most important planet. రాహుకి శుక్రుడికి ఉన్న సంబంధం కావాలి. రాహుకి శుక్రుడికి మంచి సంబంధం ఉంటే ఎక్స్పాన్షన్ జరుగుతుంది, ఈ రంగాల్లో చాలా బాగా పైకొస్తారు. అలాగే దీనికి ఈ సినీ ఫీల్డ్లు వీటన్నీ కావాలంటే క్రియేటివిటీ కావాలి, తెలివితేటలు కావాలి, ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనికి ముఖ్య కారణం, ముఖ్యమైన ప్లానెట్ మెర్క్యూరీ, బుధుడు. బుధుడికి శుక్రుడికి సంబంధం ఎలా ఉన్నది చూసుకోవాలి. ఈ సంబంధంతో పాటుగా ప్రొఫెషనల్ గ్రోత్, ప్రొఫెషన్ ఇచ్చే ప్లానెట్ శని భగవానుడు. శనికి శుక్రుడికి ఎలా ఉంది? శని శుక్రులు ఫ్రెండ్లీ అని కొంతమంది అంటారు. నేను చదివిన నా రీసెర్చ్ ప్రకారంగా శని వీనస్ గురు శిష్యులు, శుక్రుడు శుక్రాచార్యులు వారు, ఆయన వాళ్ళిద్దరూ గురు శిష్యులు. ఈ శుక్రుడికి శనికి సంబంధం బాగా ఉండేటైతే ఇది భృగునాడి ప్రిన్సిపల్స్ ప్రకారం శుక్రుడికి శనికి, శుక్రుడికి రాహుకి, శుక్రుడికి బుధుడికి సంబంధం ఉండేటైతే వాళ్ళకి క్రియేటివిటీ చాలా బాగా ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి, మూమెంట్ ఇమ్మీడియట్గా వాళ్ళ మూమెంట్స్ మార్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఇలాంటి వాళ్ళు శుక్రునికి ఈ మూడు ప్లానెట్స్ బాగా ఉన్నవాళ్ళు ఈ రంగంలో ట్రై చేస్తే చాలా బాగుంటుంది. చాలామంది వచ్చి ఒక 5-6 సంవత్సరాలు బాగా ట్రై చేసి వాల్యుబుల్ టైం అంతా పాడు చేసుకొని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా ముందే ఏ ఫీల్డ్లోకి రావాలనుకుంటారో ఆ ఫీల్డ్లోకి ముందే వాళ్ళు ఒక మంచి జ్యోతిష్యము, numerology, గ్రాఫాలజీ తెలిసిన వ్యక్తిని కలిసి మీరు ఈ ఫీల్డ్లో పనికొస్తారా లేదా చూసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఆ తర్వాత డేట్, వాళ్ళ డేట్ చాలా ముఖ్యం అండి. వాళ్ళ డేట్ ఎలా ఉన్నది, ఈ డేట్లో కనుక ఈ ఉన్న అంకెలలో కనుక డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న అంకెలలో కనుక 6 ప్రభావం బాగా ఉండేటట్టయితే చాలా బాగుంటుంది. బర్త్ నెంబర్ 6 కానీ, మంత్ నెంబర్ 6 కానీ, ఇయర్ నెంబర్ కూడిన 6 కానీ, మొత్తం కూడిన 6 కానీ, ఏదైనా కానీ శుక్ర ప్రభావం ఉండేటట్టయితే వాళ్ళకి శుక్రుడు చాలా అనుకూలించి చాలా మంచి పదవులు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సపోజ్ ఈ రెండు లేకపోయినా నేమ్ నెంబరు సపోజ్ 24, 32, 42, 51, 60, 69 ఇలాంటి 15 ఇలాంటి పేర్లు ఉన్నా సరే వాళ్ళు సినీ రంగంలో, ఈ మీడియా రంగంలో, ఈ జర్నలిజంలో రాణించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు చాలా అందంగా కూడా ఉంటారు. ఎలాంటి కొంచెం అందం తక్కువగా ఉన్న పిల్లలకి కూడా ఈ 6 నెంబరు శుక్ర సంబంధించిన నెంబర్లో కనుక పేరు పెట్టుకోగలిగితే క్రమేణా వితిన్ చూడండి, numerology అనేది ఒక అద్భుతమైన శాస్త్రం. మీరు కనుక 6 నెంబర్లో శుక్ర సంబంధించిన నెంబర్లో పెడితే అనతి కాలంలోనే చాలా అందంగా తయారవుతాడు. అలా నేమ్ నెంబర్ కనుక చాలా చక్కగా చేసుకోగలిగితే ఈ నెంబర్లో లేకపోయినా ఎవరైనా సినీ ఫీల్డ్లోకి వెళ్ళాలి అనుకునేటట్టయితే 6 నెంబర్లో కనుక పేరు కన్వర్ట్ చేసుకోగలిగితే చాలా బాగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.